వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా బాగున్నారా? యేసయ్యని స్తుతిస్తూ ప్రభునామాన్ని ఘనపరచండి. ప్రతిరోజు కూడా వాక్యాన్ని వింటూ అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము బలాన్ని ఇస్తుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది దేవుని బిడ్డలారా. కాబట్టి తప్పకుండా మీరు వింటూ అనేకులకు షేర్ చేయవలసిందిగా ప్రభు పేట కోరుచున్నాను. ఈ సమయం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 84:11 వచనాన్ని చదువుతున్నాను. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ప్రభువుని సంతోషముతో ఘనపరచండి. ఎందుకంటే యథార్థముగా దేవుని వెంబడించేవారు, దేవుని ఆరాధించేవారు, దేవుని కొరకు జీవించేవారు, దేవుని కొరకు నడిచేవారు, బ్రతికే వారి కొరకు వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన ఏ మేలు కూడా చేయక మానడంట. అంటే ఆయన యందు విశ్వాసం ఉంచి యథార్థంగా ప్రవర్తించే వారి జీవితంలో దేవుడు మేలులు చేస్తాడు. అందుకే మేలులు, నీ మేలులు నేను వర్ణించలేనయ్యా, నేను స్తుతించకుండా నేను ఉండలేను అని పాట మనం పాడుతూ దేవుని గణపరుస్తుంటాం. ఎందుకంటే ఆయన యథార్థవంతులను గమనిస్తున్నాడు. ఆయన యథార్థవంతుల పైన ఆయన దృష్టి నిలిపాడు. ఎందుకంటే ఆయన వారికి మేలు చేయాలి అని, మేలు వెనుక మేలు చేయాలి అని ఆయన ఇష్టపడుతున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఆయన యందు యథార్థంగా నడుచుకుంటుండగా మేలు చేయక మానడంట ఆయన. హల్లెలూయా. ఆయన నీ జీవితంలో మేలు చేయబోతున్నాడు. నీ కుటుంబంలో, నీ పిల్లల విషయంలో, నీ స్టడీస్ విషయంలో, నీ వ్యక్తిగతంగా దేని విషయంలోనైతే ప్రభువా ఇదిగో ఈ విషయంలో నాకు మేలు చేయండి అయ్యా, మీరు నాకు మేలు చేయండి అయ్యా అని మీరు ప్రార్థన చేస్తున్నారు. ఇదిగో ఆ విషయంలోనే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని మేలు చేయబోతున్నాడు. ఆయన మానడంట. అంటే మేలు చేయకుండా ఉండలేడంట. అంత గొప్ప దేవుడు ఆయన. కాబట్టి ఈరోజు ఆయన నీ జీవితంలో మేలు చేయబోతుంది. నమ్ముతున్నావా? ఇంతకు మునుపు వేరు, కానీ ఈ రోజు విశ్వసించు, దేవుడు నా జీవితంలో మేలు చేస్తాడు. అపవాది అంటాడు, నీకు మేలు జరగదు, ఇక నీ పరిస్థితి బాగా కాదు, నువ్వు ఇంతే, నీ లైఫ్ ఇంతే అని అపవాది కొన్నిసార్లు వాడు మన ప్రక్కనే ఉండి మాట్లాడుతూ ఉంటాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన యందు విశ్వాసం ఉంచి యథార్థంగా నడుచుకుంటున్న నీ ఎడల మేలు చేయక ఆయన మానడంట. హల్లెలూయా. దేవుని బిడ్డ, రాసి పెట్టుకో, దేవుని జీవితంలో నీ కుటుంబంలో మేలు చేయబోతున్నాడు. ఎందుకంటే నువ్వు దాన్ని వివరించబోతున్నావు. ఆయన చేసిన మేలుని జ్ఞాపకం చేసుకుని స్తుతించేటట్లుగా దేవుడు అద్భుతాన్ని చేయబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం నాయన. ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యంని నాయన మాటని నమ్ముతున్నారు, అవును నా దేవుని ఎడల నేను యథార్థంగా నడుచుకుంటుండగా నా దేవుడు నా జీవితంలో, నా కుటుంబంలో, నాలో నాకు ఆయన మేలు చేయబోతున్నాడు. అది ఉద్యోగం, వ్యాపారం, పనుల విషయం, ఏ విషయంలో నాయన ఇదిగో మీ బిడ్డలు ప్రార్థిస్తున్నారు, ఆ విషయంలో మీరు వారికి మేలు చేయబోతున్నందుకే మీకు స్తోత్రములు చెల్లిస్తూ నిన్న మాటలు వారి హృదయంలో భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.